నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవిలో స్వయంభుగా కొలువుదీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం భక్తులతో కిక్కిరిసింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశ్లేష నక్షత్రం స్కంద షష్ఠి పర్వదిన ప్రత్యేక రోజు, అలాగే వేసవి సెలవుల్లో చివరి ఆదివారం కావడంతో ఆదివారం తెల్లవారుజాము నుంచి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం తెల్లవారుజాము నుంచి ఆలయ ఆవరణలో గల నాగుపుట్టలో పాల్గొనడానికి, అలాగే శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో క్యూ లైన్ లో బారులు తీరారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల దాటుతున్న ఆలయానికి భక్తులు దాటి. ఒక లక్ష ఇరవై వేల మందికి పైగా శ్రీ స్వామి వారిని దర్శించుకున్నట్లు తెలుస్తుంది. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. క్యూ లైన్ లో వేచి ఉన్న భక్తులకు మంచినీటి, మజ్జిగ పంపిణీ, అలాగే పసిపిల్లలకు పాలు సక్రమంగా అందేటట్లు ఏర్పాట్లు చేశారు. వివిధ రకాల సేవ టికెట్ల ద్వారా పద్నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల దేవస్థానానికి ఆదాయం వచ్చినట్లు శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. B C welfare principal secretary Satyanarayana Shri స్వామి వారి దర్శనానికి వచ్చారు. ఆలయానికి వచ్చిన సత్యనారాయణ ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామి వారిని దర్శించుకున్నాక ఆలయ పండితులు ఆయనకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్యనారాయణకు డిప్యూటీ కమిషనర్ శ్రీరామ వరప్రసాదరావు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ, బర్మ ప్రసాద్, కిషోర్లు పాల్గొనగా అవనిగడ్డ నియోజకవర్గ బీసీ వెల్ఫేర్ అధికారిని అవనిగడ్డ దివ్య సూచనలతో వార్డెన్ సిర్విశెట్టి సురేష్ ఏర్పాట్ల పర్యవేక్షణలో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో నిత్యం భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన అన్న సమరాధనలో ఐదు వేల మందికి పైగా భక్తులు పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆలయ సిబ్బంది తిరుమల రామకృష్ణ పర్యవేక్షించారు.
వేసుకుంటా ముసలాన్ని తీసుకొస్తానన్న చెప్పాక మేడం గారు. వేసుకొని ఒకసారి నువ్వు అన్ని నువ్వు ముసలాన్ని తీసుకొచ్చి నువ్వు అడ్డం పెట్టడం.